నమస్కార్ గౌర్ బాయ్ బియా ఓ బాయ్ ఓ. స్వీట్ షాపుల్లో ఈ కాజు ఫ్రై అనేది ప్రతి ఒక్కళ్ళు చూస్తూ ఉంటారండి. కానీ ఈ కాజు ఫ్రైకి అంత టేస్ట్ ఎలా వస్తుందో అనేది మీకు తెలుసుకోవచ్చు. మేమైతే ఇక్కడ ఐదు కిలోల కాజు ఫ్రై చేయాలనేసి బేకరీ స్వీట్ షాప్లోకి వెళ్ళేసి మొత్తం నేను వీడియో చేయటం జరిగింది. ఐదు కిలోల కాజు ఫ్రై ఎలా చేయాలి ఏంటనేది చూడండి. జీడిపప్పులు తీసుకున్నామండి. జీడిపప్పు గుండ్లు అవి ఆయిల్ బాగా వేడెక్కినాక సన్నని మంట మీద దోరగా వేయించాలి. సన్నని మంట మీద వేయిస్తేనే వాటికి ఆ టేస్ట్ అనేది వస్తుంది. అందరూ చేస్తారు, వాళ్ళు చేస్తారు, మనము చేస్తాము. కాబట్టి స్వీట్ షాపుల్లో అంత టేస్ట్గా రావటానికి కారణం ఏంటనేది మనం కొంచెం చిన్న చిన్న మెళకువలు పాటిస్తే స్వీట్స్ కూడా చాలా టేస్ట్గా వస్తుంది. ఈ కాజు ఫ్రైలో ఏమేమి వేస్తారనేది చూద్దాం. చూడండి, బ్రౌన్ కలర్లో వచ్చేసింది. మరీ ఎక్కువగా వేయించబాకండి, చాలా దగ్గరుండి జాగ్రత్తగా వేయించాలండి ఈ జీడిపప్పుని. బ్రౌన్ కలర్లో వచ్చేసాయి జీడిపప్పు. అందులో సాల్ట్, అది వేడిగా ఉన్నప్పుడే వేసేయాలండి, వాటికి బాగా పట్టాలి. సాల్ట్, కారం, ఉప్పు కారం వేసేసి వాటిని బాగా చూడండి పైకి కింద కనేసేయండి. ఉప్పు, కారం, నెయ్యి ఈ మూడే వాడతారండి ఇందులో. కాజు ఫ్రైలో ఇంకేమీ వాడరు. ఉప్పు, కారం, నెయ్యి వేసేసి బాగా వాటిని కలపండి. మనం కలిపే విధానం బట్టే వాటికి ప్రతి జీడిపప్పుకి వాటికి ఉప్పు కారం అనేది పట్టి నెయ్యి పట్టి అంత టేస్ట్ వస్తుంది. మనం నెయ్యి వేయటం వల్లే వాటికి ఇంకా టేస్ట్గా తినాలన్న ఇదిలో ఉంటుంది. సో వాటిని బాగా కలిపేసేయండి. కాజు ఫ్రై అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరండి, ప్రతి ఒక్కళ్ళు ఇష్టపడతారు. వీటిని ఇక కరివేపాకు బాగా వేయించేసి వేసేయండి. కాజు ఫ్రైలో కరివేపాకు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది. సో కరివేపాకు కూడా వేసేసి మొత్తం బాగా కలిపేస్తే కాజు fry ready. Please subscribe my channel.